చిన్ని అయితే ఇంకా బాలరాజుని అదే హాస్పిటల్లో చూసిన తర్వాత ఇంక ఏడుస్తూ అలాగే ఉంటుంది. ఇంకా చిన్ని ఏడుస్తుందని ఒక పక్క స్వరూపమ్మ, సుబ్బు కూడా అందరూ ఏడుస్తారు. కానీ చంటికైతే అర్థం కాకుండా అమ్మ నాన్న అంటుంది, ఎవరినమ్మా అని చెప్పనని అంటే తనకి ఇంక చంటికి సమాధానం చెప్పలేక ఇంకా ముగ్గురు అయితే బాధపడుతూ ఉంటారు. నా చేతుల దాకా నాకు కనిపించిన మా నాన్నని నేనే మిస్ చేసుకున్నానని చెప్పని ఇంకా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఇంకా సుబ్బు అయితే మీ నాన్నని వెతికి తీసుకొచ్చే పని నాది అని చెప్పనని ఇంకా చిన్నికైతే మాటిస్తాడు. లేదు నాన్న, నెల కిందటే కదా తను రిలీజ్ అయింది, అంటే ఈ ఊర్లోనే ఉంటాడు, అంటే మనకు హాస్పిటల్ దగ్గరలోనే, అంటే తను ఇక్కడెక్కడో చుట్టుపక్కలే ఉండాడు నాన్న అని చెప్పని అనేటప్పటికీ సరేనమ్మా రేపటి నుంచి మనం మీ నాన్న కనిపెట్టే పనిలోనే ఉందాము అని చెప్పని అనేటప్పటికి కొంచెం ధైర్యంగా అయితే ఉంటుంది. ఈ లోపల ఇంకా మధు అయితే ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత బా దేవా అయితే ఆ మధు చెప్పి మహి చెప్పినట్టుగానే ఆ బొమ్మ చిన్నినే వేసింది అన్న డౌట్తో చాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఈ చిన్ని పీడ విదల వదిలింది అనుకుంటే మళ్ళీ మాకు తగులుకొనుంది అని చెప్పని ఇంకా వాళ్ళకైతే రౌడీలు ఫోన్ చేసి ఆ రోజు మీరు ఖచ్చితంగా చిన్నిని చంపారా లేదా అంటే లేదన్నా ఖచ్చితంగా చంపామన్నా అని చెప్పి అంటారు. కానీ ఒక పక్క ఏమో మహి అయితే తను వేసుకొచ్చి వేసిన పెయింట్లో పై చిన్ని అని చెప్పని రాసుంది, ఆ ఏది నమ్మాలి ఏందని చెప్పని సం సందేహంతో ఉంటాడు. ఈ లోపల జైలర్ నుంచి ఫోన్ చేసిన తర్వాత ఆ అమ్మాయి ఫోటో ఎక్కడ కనపడటం లేదు అని చెప్పంటే మీరేం చేస్తున్నారు, రౌడీలు పెట్టైనా అమ్మాయిని వెతికించండి, అసలు వచ్చింది బాల అనేటప్పటికీ ఈ లోపల దేవాన్ని తీసుకొని అయితే నాగవల్లి వస్తుంది. ఇంకా దేవా దేవా అయితే ఇంకా మహి మీద షర్ట్ మీద ఉన్న బ్లడ్ చూసి అయ్యో మహి ఏమైంది అని చెప్పానంటే మా ఫ్రెండ్కి ఈ విధంగా చిన్న గొడవ జరిగింది, దాంట్లో ఇలా తన అమ్మాయికి తలకు దెబ్బ తగలడంతో ఇలా నా షర్ట్ మీద పడింది అంటే అప్పుడు చూసుకోవాలి కదా నాన్న అని చెప్పంటే ఎందుకు డాడీ మీ ఇద్దరికి నేనంటే ఇంత ప్రాణము అని చెప్పని అంటారు. అప్పుడు ఇంకా మహీనైతే నాగవల్లి ఇంకా మాట మార్చేసి నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని చెప్పని అంటుంది. ఇంకా నాగవల్లి అయితే బావా ఏమన్నా చిన్ని గురించి తెలిసిందా, చిన్ని గురించి కానీ తెలిస్తే మహికి కంటే మనకి ముందు తెలిసి తనని లేపేసేయాలి, మహి దాకా వెళ్ళకూడదు, అప్పుడే మన మహి మనలోనే ఉంటాడు, ఆ చిన్ని కానీ వాడికి కానీ ముందు కనిపించింది అంటే మన మాట అస్సలు వినడు అని చెప్పనని ఇంకా నాగవల్లి దేవ అయితే కుట్ర చేస్తారు. ఇంకా దేవ కూడా అయితే లేదులే నాగవల్లి, చిన్నికి మహికి తెలిసే లోపలే చిన్నిని అంతం చేసేస్తాను అని చెప్పనంటే ఏమో బావా నాకు తెలీదు అవన్నీ, నేను మాత్రం నా మహికి చిన్ని బ్రతుకుందన్న విషయం తెలియకూడదు, అది ఊహల్లోనే అట్లాగే ఉండిపోవాలని చెప్పనని అంటుంది. ఇంకా మహి అయితే హాస్పిటల్ నుంచి వచ్చి వచ్చిన తర్వాత నుంచి కూడా మధు గురించి ఆలోచిస్తూ ఉంటాడు.